Hi everyone, so ఈరోజు మనం షేక్ అనమాట. కంప్లీట్గా హెర్బలైఫ్ బ్రేక్ఫాస్ట్ షేక్ ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ బాగా పెట్టుకోండి, హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకోండి. దాని తర్వాత హాట్ వాటర్తో మీరు షేకర్ కప్ యూస్ చేస్తే shaker cup or mixie use చేసిన మిక్సీ అనమాట. ఓకే, హాట్ వాటర్తో జార్ వాష్ చేయండి ఫస్ట్. ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు తీసుకునేది వరల్డ్ నెంబర్ వన్ న్యూట్రిషన్ అనమాట. అది ఎంత హైజీన్ గా ఎంత న్యూట్రిషన్ వాల్యూస్ తో వస్తుందో మనం కూడా అలాగే తీసుకోవాలి దాన్ని. హాట్ వాటర్ తో జస్ట్ అలా వాష్ చేయండి, ఎందుకంటే చాలా జెమ్స్ ఉంటాయండి, మీకు అందరికీ తెలియంది ఏం లేదు. సో then after వచ్చేసి మనం ఎలా షేక్ ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. And weight loss, weight gain, weight management అనమాట. వీటన్నిటికీ కూడా ఒకేలా ఉండదన్నమాట. షేక్ పర్సన్ టు పర్సన్ మారిపోతూ ఉంటుంది. అండ్ అందుకే మెయిన్ గా మీ కోచ్ తో మాట్లాడండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మీ ప్రోటీన్ కానివ్వండి, ఫార్ములా వన్ ఎంత తీసుకోవాలి, ఇవన్నీ కూడా పర్సన్ టు పర్సన్ మారిపోతూ ఉంటాయి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక్కడ నేను వచ్చేసి కొంచెం మిల్క్ తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ షేక్ నేను ఒక కస్టమర్కి చేసి ఇవ్వబోతున్నాను. సో తనకి ఓన్లీ మిల్క్ మాత్రమే సెట్ అవుతాయి, సో అందుకోసం అనమాట. సో చెప్పాను కదా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఫ్లేవర్స్ కావచ్చు అండ్ ప్రోటీన్ కావచ్చు. టూ ఫిఫ్టీ ఎంఎల్ అని చెప్తాం మనం షేక్. కొంతమందికి త్రీ హండ్రెడ్ కూడా అవసరం అవుతుంది. వాళ్ళ హంగ్రీ లెవెల్స్ని బట్టి, వాళ్ళ ప్రోటీన్ నీడ్ని బట్టి, వాళ్ళ వెయిట్ని బట్టి ఇవన్నీ ఉంటాయి. ఓకే, సో మీలో ఎవరైనా సరే హెర్బలైఫ్ తీసుకుంటున్నారు are Herbalife start చేయాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, చక్కగా మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, నేను డైరెక్ట్గా మిమ్మల్ని గైడ్ చేస్తాను. ఆర్ మీరు నాలా కోచ్గా మారాలి అనుకుంటున్నా, కంపెనీ నుంచి డైరెక్ట్గా ఐడి తీసుకొని న్యూట్రిషన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనం షేక్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నార్మల్ వెయిట్ మేనేజ్మెంట్ షేక్ చెప్తాను అనమాట. సో ఎలాగో చెప్పాను కదా, పర్సన్ టు పర్సన్ చాలా వేరియేషన్స్ ఉంటాయని. సో ఇది వచ్చేసి నేను లిటిల్ బిట్ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే మిల్క్ తీసుకున్నాను. ఇవి కూడా చూడండి, లో క్యాలరీ అనమాట. ఓకే, ఇక్కడ నేను ఐస్ క్యూబ్స్ వచ్చేసి త్రీ తీసుకుంటున్నాను. సో అందరూ మళ్ళీ త్రీ కాదు, సో ఇది వింటర్ టైం కాబట్టి కొంతమందికి అస్సలు అవసరం ఉండకపోవచ్చు. ఓకే, కొంతమంది జస్ట్ టేస్ట్ కోసం ఒకరు తీసుకుంటారు. ఇది కూడా అంతే, ఈవెన్ దో ఐస్ క్యూబ్స్ కూడా పర్సన్ టు పర్సన్ మారిపోతాయి అనమాట. కొంతమందికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సైనస్ ప్రాబ్లమ్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అందుకోసం అనమాట ఐస్ క్యూబ్స్ కూడా సేమ్ తీసుకోకూడదు. అండ్ సో నెక్స్ట్ వచ్చేసి వాటర్, బ్యాలెన్స్ హండ్రెడ్ ఎంఎల్ కూడా నేను వాటర్ మిక్స్ చేశాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో మీకు క్వాంటిటీలో వచ్చేటప్పటికి స్పూన్ ఇలా కట్ చేసి తీసుకోండి. ఓకే, వన్ స్పూన్ జనరల్గా normal weight management nutrition purpose అయితే వన్ సరిపోతుందండి. సో వెయిట్ లాస్ అయితే టూ అనమాట. మీకు కొంచెం హంగ్రీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, వెయిట్ ఎక్కువ ఉన్నారు అంటే త్రీ అనమాట. ఓకేనా? జస్ట్ ఫస్ట్ మనం ప్రోటీన్ వేయగానే మీకు చాలా టేస్టీగా షేక్ కావాలి అనుకుంటే జస్ట్ అలా షేక్ చేయండి. ప్రోటీన్ మిక్స్ చేసిన తర్వాత బాగా కలుస్తుంది అనమాట. Then next వచ్చేసి మీరు మన షేక్స్ లో ఫార్ములా వన్ లో ఒకటే ఫ్లేవర్ కాదండి, మీరు టూ టైమ్స్ కనుక షేక్స్ తీసుకుంటున్నట్లయితే త్రీ ఫార్ములా వన్స్ పడతాయి మనకి. సో త్రీ ఫ్లేవర్స్ కూడా వన్ వన్ స్పూన్ కూడా తీసుకోవచ్చు మీరు. నేను చూపించేది మీకు జనరల్ షేక్. ఓకే, సో నేను కుల్ఫీ తీసుకున్నాను, టూ స్పూన్స్ కుల్ఫీ అనమాట. సో కుల్ఫీలో మీకు నట్స్ కూడా, బాదం నట్స్ కూడా వస్తాయి కదా. అండ్ వన్ స్పూన్ చాక్లెట్ అనమాట. ఓకే.